CBI, ED అధికారులమంటూ ఓ 75 ఏళ్ల వృద్ధుణ్ణి భయభ్రాంతులకు గురిచేసి 48 లక్షల రూపాయలు కాజేసిన ముగ్గురు అంతర్జాతీయ సైబర్ నేరగాళ్లను మదనపల్లి వన్ టౌన్ పోలీసు అరెస్ట్ చేశారు. అరెస్టు చేసిన నిందితుల వద్ద నుంచి 38 లక్షల రూపాయలు నగదు, 25 ఏటీఎం కార్డులు, పలు మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసు వెల్లడించారు. ఈ సందర్భంగా రాయచోటి ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి వివరాలు తెలిపారు.
పోయావా శివాలా? అవి.
Madanapalle sub division police వారు ఒక పెద్ద డిజిటల్ అరెస్ట్ గ్యాంగ్ని మరియు పెద్ద మొత్తంలో అమౌంట్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. మనకి క్రైమ్ వచ్చి జూలై మంత్లో ఒక బెంజమిన్ అని చెప్పి ఒక రిటైర్డ్ మేల్ నర్స్, అతని ఖాతాలో ఒక 48 లక్షలు retirement money and other money పడిన తర్వాత సైబర్ నేరగాళ్ళు అతనికి కాల్ చేసి, మేము సిఐడి అండ్ ఈడీ నుండి కాల్ చేస్తున్నాము, మీ మీ మీద ఒక కేసు రిజిస్టర్ అయింది, మీ అకౌంట్లో అనాథరైజ్డ్గా 48 లక్షలు డబ్బు జమ చేయడం జరిగింది, అది ఇమీడియట్గా కానీ మా అకౌంట్లో వేయకపోతే మీ మీద మా పోలీస్ వాళ్ళు వచ్చి దాడి చేసి మిమ్మల్ని ఢిల్లీ తీసుకుపోతారు, అరెస్ట్ చేస్తారని చెప్పి భయభ్రాంతులకి గురి చేయడం జరిగింది. అతను ఇమీడియట్గా అతని అకౌంట్లో ఉన్న 48 lakhs కూడాను ఒక యాక్సిస్ బ్యాంక్ అకౌంట్కి వేయడం జరిగింది. ఫర్దర్గా అక్కడి నుండి మల్టిపుల్ మ్యూల్ అకౌంట్స్కి అది అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళందరూ విత్డ్రా చేశారు. విత్డ్రా చేసుకొని మళ్ళీ ఈ సిడిఎం మెషిన్స్ ద్వారా మరియు కొంత హవాలా ద్వారా కూడా ఆ అమౌంట్ని ఇతర అకౌంట్స్కి చేరవేయడం జరుగుతుంది. ఇందులో మనకి వచ్చిన అనాలిసిస్ ప్రకారం, మన సైబర్ క్రైమ్ వింగ్ చేసిన అనాలిసిస్ ప్రకారం కొంతమంది ముద్దాయిల్ని బ్యాంక్ అకౌంట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసి దానిలోని ముఖ్యమైన సైబర్ నేరగాల్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుండి మనం 32 lakhs cash మరియు ఒక 7.5 lakhs worth amount వాళ్ళ బ్యాంక్స్లో ఉండి అది కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఈ అంత అమౌంట్ కూడాను మనం కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది ఒక మేజర్, రీసెంట్ టైమ్స్లో ఇది ఒక మేజర్ డిజిటల్ అరెస్ట్ కేసు మనం ఛేదించడం జరిగింది. ఇదే విధంగా కూడా మనం ఫర్దర్ మెయిన్ కింగ్ పిన్ ఈ మొత్తము డిజిటల్ అరెస్ట్కి సంబంధించి అలీ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. మనకి డిజిటల్ అరెస్ట్ అనేది మనకి ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారో, రిటైర్డ్ ఎల్డర్లీ పర్సన్స్ ఉంటారో, వాళ్ళని టార్గెట్గా చేసుకొని ఈ సైబర్ నేరగాళ్ళు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి వాళ్ళ మీద ఏదో కేసు రిజిస్టర్ అయి ఉందని కానీ, లేదంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఇల్లీగల్గా డబ్బులు పడి ఉన్నాయని కానీ, లేదంటే మీ మీద గాంజా కేసు రిజిస్టర్ అయి ఉంది, లేదంటే నార్కోటిక్ కేసు ఉంది, లేదంటే హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు ఉంది అని భయభ్రాంతులకు గురి చేసి ఆ అమౌంట్ అంతటిని కూడా తీసుకొని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయడం జరుగుతున్నది. ఇది ప్రతి ఒక్కరికి కూడా మా అన్నమయ్య జిల్లా పోలీసు మరియు ఏపీ పోలీస్ తరఫున ఆల్ ఎల్డర్లీ పర్సన్స్కి అండ్ ఎవరైతే హై అమౌంట్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారో అందరికీ కూడాను ఒక వార్నింగ్ అండ్ వాళ్ళందరికీ కూడాను ఒక అలర్ట్ ఇవ్వడం జరుగుతున్నది. సో ఎవరైతే ఈ ఎల్డర్లీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అలర్ట్ చేయడం జరుగుతున్నది. అండ్ మన పోలీస్ శాఖ కూడా వివిధ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా, వివిధ సోషల్ మీడియా క్యాంపెయిన్స్ ద్వారా అందరినీ కూడా అలర్ట్ చేయడం జరుగుతున్నది. ఇలాంటి సైబర్ నేరగాళ్ళ యాక్టివిటీస్ వల్ల మోసపోకుండా ఉండడానికి అన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సిందిగా అన్నమయ్య జిల్లా పోలీస్ మరియు ఏపీ పోలీస్ వారు కోరుకుంటున్నారు.
Audio Jungle.